అధికారంలో ఉన్నంతకాలం శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ సీనియర్ నేతలు ఒక వెలుగు వెలిగారు. కీలక పదవులు చేపట్టి తమ మాటకు ఎదురు లేకుండా చలాయించారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న అక్రమాలు, దౌర్జన్యాలకు సంబంధించి ప్రస్తుతం విచారణలు జరుగుతుండటంతో ఆ సీనియర్ నేతలను ఇప్పుడు పోలీసు కేసులు వెంటాడుతున్నాయి. వరుస కేసులతో ఆ నేతలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారట. దాంతో బయటకు వచ్చి మాట్లాడాలంటేనే భయపడుతున్నారట. ఇంతకీ ఆ నేతలెవరు? వారిపై ఉన్న అభియోగాలేంటి? శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలకు కేసు భయం. 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల ఫలితాల తర్వాత అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది. అప్పటి వరకు మంత్రులు, ఇతర కీలక పదవుల్లో చలామైన నేతలంతా మాజీలయ్యారు. పార్టీ ఓటమి పాలైంది. నేతల పదవులు పోయాయి. ఇక చేసేది లేక ఎలాగో అలాగా నెట్టుకొద్దామనుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఆ నేతలకి కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయట. జిల్లా వైసీపీలో సీనియర్ లీడర్స్గా ఉన్న ఆ నేతలకు ఇప్పుడు కేసులు భయపడుతున్నాయంట. ఒకదాని తర్వాత ఒకటిగా వరుస కేసులు నమోదవుతుండటంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారంట. సిదిరి అప్పలరాజుపై 4 ఎఫ్ఐఆర్లు నమోదు. అలా జిల్లాల్లో కేసులు వెంటాడుతున్న నాయకుల లిస్టులో టాప్ పొజిషన్లో ఉన్నారు మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈయనపై 4 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అందులో ఒక క్రిమినల్ కేసు కూడా ఉంది. తమ్మినేని సీతారాంను వెంటాడుతున్న నకిలీ సర్టిఫికెట్ల కేసు. శాసనసభ మాజీ స్పీకర్, శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ వైసీపీ పరిశీలకుడు తమ్మినేని సీతారాంను నకిలీ సర్టిఫికెట్ కేసు వెంటాడుతోంది. ధర్మాన కృష్ణదాస్పై 2 కేసులు. మాజీ డిప్యూటీ సీఎం, శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ పైన 2 కేసులు ఉన్నాయి. వైసీపీ పాలనలో చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా భారీగా అవినీతికి పాల్పడ్డారని, నిధులను పక్కదారి పట్టించారని మాజీ మంత్రులు రోజా, ధర్మాన కృష్ణదాసులపై కబడ్డీ మాజీ క్రీడాకారుడు ఆర్డి ప్రసాద్ గత ఏడాది జూన్లో ఫిర్యాదు చేశారు. ఆడుదాం ఆంధ్రపై విచారణ జరిపి వాస్తవాలను నిగ్గు తేల్చాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక జిల్లాకు చెందిన మరో వైసీపీ నేత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై ఇంటా బయట కేసులే అన్నట్టు తయారైంది పరిస్థితి. ఇలా శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలు వరుస కేసులతో ఎప్పుడేం జరుగుతుందా అని ఆందోళన చెందుతున్నారట. ఇప్పటికే రాష్ట్రంలో పలువురు వైసీపీ నేతలు అరెస్టు అయి జైలు చుట్టూ తిరుగుతుండటంతో తమ వంతు ఎప్పుడు వస్తుందో అని సీనియర్ నేతలు బెంబేలెత్తుతున్నారట.